రాష్ట్ర ప్రజలందరూ వినాల్సినటువంటి విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి, కేసీఆర్ ఓటమి పాలైనప్పటి నుండి, ఇక కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తాడు, కేసీఆర్ అసెంబ్లీలో కాలు ఎప్పుడు పెడతాడు, మరి మేము చేసే పనుల గురించి కేసీఆర్ ఎప్పుడు మాట్లాడతారు, మేము చేసే పనులు కరెక్ట్గా ఉన్నాయా తప్పుగా ఉన్నాయా, మరి ఏ రకంగా ఉన్నాయి, ఇట్లాంటి విషయాల మీద అసెంబ్లీలోకి వచ్చి కేసీఆర్ ఎందుకు కొట్లాడతలేడు? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో జీతభత్యాలు తీసుకొని ఫామ్ హౌస్లో ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్. ఇగో ఇట్లాంటి మాటలు అడ్డగోలుగా మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలకు మొత్తానికి తెరబడింది. కేసీఆర్ బయటకు వచ్చిండు, నిన్న కొన్ని విషయాలు కూడా మాట్లాడిండు. మొన్ననే సిఎల్పి ఆ నేతల భేటీ కూడా పెట్టినటువంటి అంశం. మొత్తానికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరినీ కూర్చోబెట్టుకొని బడ్జెట్ సమావేశంలో ఏ రకంగా మాట్లాడాలి, ఎట్లా ముందుకు పోవాలి దిశానిర్దేశం చేసిండు. కేసీఆర్ అసెంబ్లీలో కాలు పెడుతుండు. ఇక కా మరి రేవంత్ రెడ్డి కాసుకో, ఇక కేసీఆర్ అసెంబ్లీలో కాలు పెడుతుండు, రేవంత్ రెడ్డి నువ్వు కాచుకో. కాంగ్రెస్ సర్కారు అన్ని రంగాల్లోనూ విఫలమైపోయిందట. ఒక్క రంగమని కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల్లో కాంగ్రెస్ సర్కారు విఫలమైపోయింది. కాంగ్రెస్ సర్కారు విఫలం పట్ల రాష్ట్ర ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి. మనం ఇవ్వని హామీలు అమలు చేశాం. మనం ఇవ్వనటువంటి హామీలు అంటే కేసీఆర్ కొన్ని హామీలు ఇవ్వలే, మేనిఫెస్టో కొన్ని బయట పెట్టలే, ఎన్నికల్లో పోటీ చేయడానికంటే ముందు కొన్ని హామీలు ఇవ్వలే. ఇవ్వకపోయినా కానీ ప్రజలకు ఎప్పుడు ఎలాంటి అవసరాలు ఉంటాయి, ఆ అవసరాలకు అనుగుణంగా పథకాలను అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి కేసీఆర్ది. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో కనీసం అంగుల గ్యారెంటీ కూడా పని పూర్తి కాలే. ఇక ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలపైన చేతులెత్తేసింది. అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ సర్కార్, కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చేసిందో ఆ హామీల విషయంలో చేతులెత్తేసింది, మొత్తం చేతులెత్తేసింది. ఇక సభలో ప్రజా సమస్యలపైన నిలదీయాలి, బీసీ ఎస్సీ రిజర్వేషన్ల బిల్లులకు మద్దతు. ఇక బారాస శాసనసభ పక్ష సమావేశంలో మొత్తానికి కేసీఆర్ దిశానిర్దేశం చేసినటువంటి అంశం. గత పద్నాలుగు నెలల పాలనలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ విఫలమైందని భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధ్వజమెత్తారు. ఇక ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇవ్వని హామీలను కూడా భారాస ప్రభుత్వ హయాంలో అమలు చేశామని కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలనే అమలు చేయలేని చేయలేక ఇక చేతులెత్తేసిందని కూడా విమర్శించారు. ఇక బుధవారం నుంచి అసెంబ్లీ మండలి సమావేశాలు ప్రారంభం కానున్నాయి. నేపథ్యంలో మంగళవారం హైదరాబాద్ తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన భారాస శాసనసభ పక్ష సమావేశం కూడా జరిగింది. సుమారు మూడు గంటల పాటు జరిగినటువంటి ఈ సమావేశం సమావేశంలో పలు అంశాలపైన చర్చించినటువంటి విషయం. మొత్తానికి మూడు గంటల సేపు ఈ చర్చలు జరిగినాయంట. ఏది కేసీఆర్ మొత్తం టోటల్గా ఎమ్మెల్యేలంతా మొత్తానికి భారాస శాసనసభ పక్ష సమావేశంలో మాట్లాడుకున్నటువంటి అంశాలు. ఇక ఆ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ మొత్తానికి చిత్రంలో ఇక్కడ మనం చూస్తున్నాం మధ్యలో. ఇక జగదీష్ రెడ్డి, సత్యవతి రాథోడ్, సబితా ఇంద్రారెడ్డి, హరీష్ రావు, మధుసూదనాచారి, బండ ప్రకాష్, కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక మహమూద్ అలీ, పద్మారావు, గంగుల కమలాకర్, మొత్తం టోటల్ వీళ్ళంతా కలిసి ఇక ఆ బడ్జెట్ సమావేశంలో ఏ విధంగా మాట్లాడే, ఎట్లా ఏ ఏ పాయింట్ అవుట్లో కాంగ్రెస్ని మనం నిలదీయాలి అనేటువంటి అంశం మీద మొత్తానికి నిన్న చర్చలు అయితే జరిగినాయంట. మూడు గంటల పాటు సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. మొత్తానికి అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అధినేత అధినేత మొత్తానికి దిశానిర్దేశం చేశారు. ఇక భారాస ప్రభుత్వ హయాంలో రైతులను ఇక రాజులను రాజును చేశామంటూ సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బంధు, ఇక గిట్టుబాటు ధర అందించాం. ఇప్పుడు కాంగ్రెస్ పద్నాలుగు నెలల పాలనలో రైతులు అరిఘోసపడుతున్నారు. ఇక మనం హామీలు ఇవ్వనటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇవన్నీ కేసీఆర్ చెప్పలే. కేసీఆర్ ఈ ఇక మన కొన్ని హామీలు కేసీఆర్ ఎన్నికల్లో పోటీ చేయడానికంటే ముందు ఏ పార్టీ కానీ హామీలు ఇచ్చేసి ఓట్లు అడుగుతుంది. కానీ కేసీఆర్ ఎన్నికల్లో పోటీ చేయడానికంటే ముందు కొన్ని హామీలు ఇవ్వకుండానే ప్రజలకు ఎలాంటి పనులు చేసి పెట్టాలి అనే దానిపైన మొత్తానికి అప్పటికప్పుడే పథకాలను రూపొందించి అమల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఆ ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కింది. మనం హామీలు ఇవ్వని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్, ఇక న్యూట్రిషన్ కిట్ వంటి పథకాలను కూడా అమలు చేసి ప్రజలకు ఆ సంక్షేమాన్ని అందించాం. రాష్ట్రంలో రెండు సార్లు ఇక మొత్తానికి ఆ కంటి వెలుగు కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నటువంటి హామీని అమలు చేయడం లేదు. ఇక పెన్షన్ ఈ ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు కదా కాంగ్రెస్ వాళ్ళు మహిళలకు, అది ఇంతవరకు లేదు, దిక్కే లేదు, అవిటి అది దిక్కే లేదు. ఇకపోతే ఇస్తామన్న హామీలు అమలు చేయడం లేదు. ఇక పింఛన్ పెంపు లేదు. గురుకులాలను మనం అద్భుతంగా తీర్చిదిద్దితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక భ్రష్టు పట్టించింది. గురుకుల విద్యార్థులు ఇక ఆకలి కేకలతో మొత్తానికి అలమటిస్తున్నారు. రైతులు, ఇక నేతన్నలు, విద్యార్థులు భగీరథ ద్వారా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి అంశం. ఎవలయ రైతులు, నేతన్నలు, ఆటో డ్రైవర్లు ఇలా వారు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే ఏ ఆ వ్యవస్థలో వీళ్ళు ఏలు పెట్టిరో ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళంతా ఆత్మహత్యలు చేసుకోవడం, వాళ్ళ పరిస్థితి మొత్తం దారుణంగా అయిపోతుంది. ఇకపోతే మిషన్ భగీరథ ద్వారా మన ప్రభుత్వం ఇంటింటికి తాగునీరు అందిస్తే కాంగ్రెస్ సర్కారు వైఫల్యంతో ప్రజలు తాగునీటి ఇక్కట్లు పడ ఎదుర్కొంటున్నారు. ఈ ప్రభుత్వంలో విద్యుత్ కోతలు పెరిగా పెరిగిపోయాయి. ఇగో ఇది కేసీఆర్ చేసినటువంటి ఘనతలు. ఇవన్నీ కేసీఆర్ చెప్తా ఉన్నాడు. ఒకసారి ప్రజలంతా వినాలి. కేసీఆర్ గత బీఆర్ఎస్ సర్కార్లో రాష్ట్రానికి చేసినటువంటి మంచి పనులు ఏంటంటే ఇగో ఇవే.
ఇంటింటికి నల్ల నీళ్లు. ఈ ప్రభుత్వంలో విద్యుత్ కోతలు పెరిగిపోయాయి. ఇక మన హయాంలో పరిశ్రమలను పెద్ద ఎత్తున ఇక తీసుకొస్తే ఇప్పుడు అవి ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. ఇక ప్రజా సమస్యలపైన రాజీ లేనటువంటి పోరాటం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ అవినీతి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపైన కూడా మొత్తానికి చీల్చి చెండాడాలి అంటూ ఇక భారాస మీద సర్కారు చేస్తున్నటువంటి తప్పుడు ని నిందలను కూడా తిప్పికొట్టాలి. రాష్ట్రంలో నెలకొన్నటువంటి పలు సమస్యలపైన అసెంబ్లీ మండలిలో కొట్లాడాలి. ఇక ఎండిన పంటలు, అందని కరెంటు, దక్కని సాగునీరు, కాలిపోతున్న మోటార్లు, ఇక తదితర రైతు సమస్యలు, తాగునీటి కొరతపైన సభల్లో మొత్తానికి గొంతు వినిపించాలి. ఇక బీసీ ఎస్సీ రిజర్వేషన్ల బిల్లుకు బిల్లులకు కూడా మద్దతుగా గలం విప్పాలి. మొత్తానికి రాష్ట్రంలో గురుకుల పాఠశాలలు నిర్వీర్యమవుతున్న ఇక తీరుపైన నిలదీయని నిలదీయాలంటూ ఇక ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇక డిఏలు డిఏల పెండింగ్లు, అట్లాగే పిఆర్సీ అమలుపైన సర్కారును ప్రశ్నించాలి. మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలని కూడా ఒత్తిడి తేవాలి. ఇక విద్యార్థుల ఓ ఓవర్సీస్ స్కాలర్షిప్లు కూడా విడుదల చేయకపోవడం, ఇక వైద్య రంగంలో మొత్తానికి దిగజారుతున్నటువంటి ప్రమాణాలు, వైద్య రంగంలో కూడా దిగజారుతున్నటువంటి ప్రమాణాలు. వైద్య రంగం అంటే ముఖ్యంగా ప్రభుత్వ తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, పెద్ద పెద్ద దవాఖానాలు కేసీఆర్ ఎక్కడెక్కడైతే కట్టించిండో ఆ దవాఖానాల్లో సరిగా మందులు అయితే ఇస్తలేరా, వైద్యం చక్కగా లేదు, మెడిసిన్స్ కూడా సరిగా లేదు. పది మెడిసిన్స్ డాక్టర్ రాస్తే అందులో ఏడు మెడిసిన్స్ లేకపోతే ఐదు ఐదు ఏడు ఏడు రకాల ఐదు రకాల మందులు మాత్రమే దొరుకుతాయి. మిగతావి మాత్రం మిగతావి మాత్రం మళ్ళీ ప్రైవేట్కు పోయి బయట కొనుక్కొచ్చుకోవాలి. ఇది పరిస్థితి. సప్లై లేదు చక్కగా. పంపిణీ వంటి ఇక వాటిపై అసెంబ్లీ మండలిలో ప్రభుత్వాన్ని కూడా నిలదీయాలి. ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీల అమలులో అనుసరిస్తున్నటువంటి మోసపూరిత వైఖరిని కూడా ఎండగట్టాలి. ఇకపోతే ప్రతి అంశం పైన లోతుగా అధ్యయనం చేయండి అంటూ మొత్తానికి కేసీఆర్ చెప్తున్నటువంటి మాట. ప్రతి అంశం మీద సభల్లో ఇంకా ప్రభుత్వ ఆ ప్రభావ ప్రభావవంతంగా కూడా ప్రజా సమస్యల మీద పోరాడేందుకు సమ ఆ సభ్యులను ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకునేందుకు కూడా శాసనసభ మండలిలో ముగ్గురు చొప్పున పార్టీ డిప్యూటీ ఇక ఫ్లోర్ లీడర్లను కూడా నియమిస్తాం. ఇక ఆ పేర్లను త్వరలో ప్రకటిస్తా. ఇక అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి రోజుల్లో భారాస శాసనసభ మండలి సభ్యులందరూ కూడా నిర్ణీత సమా ఆ సమయానికంటే కనీసం అరగంట ముందే హాజరు కావాలి. సమావేశాలు జరిగి జరిగినన్ని రోజులు కూడా అంశాల వారీగా సన్నద్ధం అవ్వండి. ఇక ప్రతి అంశం పైన కూడా లోతుగా అధ్యయనం చేయండి. ఎవరెవరు ఏ అంశంపై మాట్లాడతారనేది కూడా ముందే నిర్ణయించుకోవాలి అని పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు కేసీఆర్ మొత్తానికి దిశానిర్దేశం చేశారు. ఇక అసెంబ్లీ సమావేశాల తొలి రోజైనటువంటి బుధవారం గవర్నర్ ప్రసంగానికి భారాస అధినేత కేసీఆర్ హాజరు కానున్నటువంటి అంశం ఇది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో బీఆర్ఎస్ సర్కారు కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు, రాష్ట్ర ప్రజలకు అనుకూలంగా అప్పటికప్పుడు పథకాలు తీసుకొచ్చి ప్రజల్లోకి చేరవేర్చినటువంటి ఘనత ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ది. అట్లాంటి ఘనత గల్లటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ను పట్టుకొని రేవంత్ రెడ్డి విచ్చలవిడిగా మాట్లాడడం, గద్దె దింపడం, నిన్ను కొట్టడం, చేతగాకుండా ఫామ్ హౌస్లో పడుకోవడం, ఇగో ఇట్లాంటి అడ్డగోలు మాటలు మాట్లాడుతుండే. ఈయన ప్రజల్లో తిరిగి ముప్పై ఆరు ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయి వచ్చి ఏం చేసిండా? ఏం చేయలే, వేసింది లేదు, పీ పీకింది లేదు అన్నట్టున్నది.